ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దసరా ఉత్సవాలు మైసూర్ తర్వాత రెండవ ప్లేసు మన ప్రొద్దుటూరులో జరగడం మన ప్రొద్దుటూరు ప్రజలందరికీ గర్వకారణం అలాంటి దసరా ఉత్సవాల్లో పోలీసులు చాలా అద్భుతంగా పనిచేసినారు పోలీస్ శాఖ చాలా బాగా పనిచేస్తున్నారు ప్రొద్దుటూరులో ఇటు కొత్తగా వచ్చిన ఎస్పీ ఎస్పీ గారు కానీ అలాగే డిఎస్పి మేడం కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఎస్ఐలు హోంగార్డ్లు స్పెషల్ పార్టీ పోలీసులు ఏఆర్ డిపార్ట్మెంటోళ్ళు పోలీస్ శాఖకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా నవరాత్రులు చాలా బాగా ఎక్కడ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రుదురు నియోజకవర్గంలో డీఎస్పి మేడం ఆధ్వర్యంలో ఎస్పీ గారి ఆదేశాలతో చాలా చక్కగా నిర్వహించినారు అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు కానీ కరెంటు వాళ్ళు కానీ దసరా ఉత్సవ కమిటీలు కానీ దేవాలయాల్లో వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఈవెన్ ప్రజలు కూడా పొద్దుటూరులో దసరాకు బాగా సహకరించినారు ప్రతి ఒక్క శాఖలోని ఆ దసరాకు సంబంధించిన దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాను ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఎక్కడ బందోబస్తు పెట్టి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆకతాయిలు అల్లరి జరగకుండా డీఎస్పి మేడం గారిని ఒకసారి మనం చూస్తే కొత్తగా వచ్చినారు ఫస్ట్ పోస్టింగ్ గ్రూప్ వన్ ఆఫీసర్ అయినా కూడా మేడము చాలా అయినట్లుగా సీనియర్లు ఎలాగా హ్యాండిల్ చేయగలరో ని అలాగా మేడం హ్యాండిల్ చేసినారు ప్రత్యేకంగా ఎస్పీ గారికి డీఎస్పి గారికి ఇద్దరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ప్రొద్దుటూరులో పోలీస్ డిపార్ట్మెంట్ సరిగా పనిచేయడం లేదని చెప్పేసి కొందరు కావాలనే మాటలు మాట్లాడడం జరుగుతుంది దీనికి కారణం ప్రొద్దుటూరు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఆ చెప్పబడిన వ్యక్తుల యొక్క మనుషులకు సంబంధించి వాళ్ళకి అసాంఘిక కార్యక్రమాలు చేస్తే మట్కానో క్రికెట్ గ్యాంబ్లింగో బుట్కాలో ఆడిస్తే అలాంటి వాళ్ళ మీద వాళ్ళు మా మనుషులు కేసు పెట్టద్దు అంటే పోలీసులు కేసు పెడితే డిఎస్పీ మేడం గారు కేసు పెడితే వారిని ప్రత్యేకంగా అవినీతి పరులు అని చెప్పి విమర్శించడం ఇది గత నలభై ఏళ్ళ నుంచి కొందరికి ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది చీటికి మాటికి వాళ్ళు ఎవరైతే అసాంఘిక కార్యక్రమాలని పోలీసులు ప్రోత్సహించకుంటే ఏ ఆఫీసరో వాళ్ళు అవినీతి పరులు అలాగే వాళ్ళు ఊళ్ళో అందరికీ అప్పు చేసి ఉంటారు ఆ ఎవరైతే అప్పుల పోయి వాళ్ళని ప్రెజర్ చేస్తే ఆ అప్పులలోనే పోలీసులు బెదిరికుంటే పోలీసులు తప్పుడు కేసులు పెట్టకుంటే పోలీసులు అసాంఘిక కార్యక్రమాల్లో కానీ వాళ్ళ యొక్క అప్పులు అప్పుదారులు వాళ్ళైతే ఎవరి దగ్గర అప్పు తీసుకుంటారో ఊరంతా అప్పు తీసుకొని వాళ్ళని వేధించకపోతే పోలీసులు తప్పుడు లేదు వాళ్ళ అనుచరులో వాళ్ళ మనుషులో ఎవరో ఒకరు తప్పుడు కార్యక్రమాలు చేస్తే పోలీసులు చూసి పోతే వాళ్ళు గుడ్ ఆఫీసర్లు లేకపోతే కనుక తప్పు ఆఫీసర్లు అవినీతి పరులు ప్రెస్సు గీయడము మీడియా గీయడం ఇది నలభై ఏళ్ళ నుంచి పొద్దుటూరులో ఆనవాయితీ తీపింది రేపు ప్రొద్దుటూరు ప్రజల్ని ఒక విషయం గమనించమంటాడా ప్రొద్దుటూరులో పోలీసులో పనితీరు బాగుంది కాబట్టి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మూడు కోతులను పెట్టి ఒక కోతి నంద్యాల కోండ్రెడ్డి ఒక కోతి పుల్లయ్య ఒక కోతి ఈవి విసాకర్ రెడ్డి గారిని పెట్టినాడే మరి పోలీసులు అతన్ని వేధించాలనుకుంటే రాచమల్లు ప్రసాద్ రెడ్డిని ఈ పాటికి అంకుశంలో రామిరెడ్డిని కొట్టినట్టు కొత్త తెచ్చి పోలీస్ స్టేషన్ చేసింది అలా కానీ మా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ పోలీసును వాళ్ళ పని వాళ్ళని చేసుకోమన్నారు చట్టం తన పని తాను చేస్తుంది ఇక్కడ డిఎస్పి ఆఫీసర్ గారిని నియమించింది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు డిఎస్పి మేడం గారి బ్యాచ్లో దాదాపు ఇరవై ఐదు మందో ముప్పై మందో కొత్తగా వస్తే గనక సార్ను పోయి ఫస్ట్ టైం కలుస్తానే మీరందరూ స్టేషన్లకు పోయి చేయండి అని చెప్పేసి ఆయన నియమించినాడు శాంతి భద్రతలు కాపాడడంలో కానీ ఎక్కడైనా సరే పోలీసుల పనితీరు బాగుంది కొందరు తలకాయ చెడిపోయి వాళ్ళు చెప్పింది చేయలేదు అనుకో వాళ్ళు చెప్పింది చేయకపోతే పోలీసులు అవినీతి పరులు వాళ్ళు చెప్పింది చేర్చే పోలీసులు నిజాయితీ వందరు ఇట్లాంటి ఇట్లాంటివి కూడా ప్రజలు గమనించండి ఏది ఏమైనప్పటికీ ప్రొద్దుటూరులో పోలీస్ డిపార్ట్మెంటు చక్కగా పనిచేస్తుంది కాబట్టి ఒకటే ఉదాహరణ రాచమల్లూ ప్రసాద్ రెడ్డి ప్రశాంతంగా గుండె మీద బయట తిరుగుతున్నాడు ఇదే వైసీపీ ప్రభుత్వంలో కొందరు విమర్శించినారు కదా పోలీసులు ఇంకా మారలే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నట్టే ఉన్నారని వైఎస్ఆర్ పార్టీలోనే పోలీసులు ఉన్నట్టుగానే ఇప్పుడు వినిటే రాజమల్ల ప్రసాద్ రెడ్డిని అంకుశంలో రామరెడ్డిని పిలిచిచ్చాడు పిలిచకెచ్చుకుని రోడ్డు మీద తమ్ముకుంటా పిలుచుకొచ్చి స్టేషన్ వేసింది అలా వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఒక నియంత రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆర్బీకే ఇలా ముగ్గురు షాడీస్ లో ప్రొద్దుటూరులో పోలీసులు అడ్డం పెట్టుకొని ఎన్నో అక్రమ కేసులు దొంగ కేసులు పెట్టి దౌర్జన్యాలు చేసి పాల్పడి మళ్ళా రాజమల్లు ప్రసాద్ రెడ్డి ఈరోజు గవర్నమెంట్ వచ్చి ఇన్ని నెలలు అయితే కూడా స్వేచ్ఛగా భావ ప్రకటన ఇట్లా కోతులని మాట్లాడినా కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది అనే ఉద్దేశంతో అతన్ని అనడం లే ఇదే పొరపాటున మేమని నింటే వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే కోతులు పెట్టి నేను చూపించగా ఈ ఆర్బీకేనే ఈ మూడు కోతులు అనితే నా మీద నాలుగు కేసులు రిస్టర్ అయ్యిండు తలకాయ చెడిపోయి మాట్లాడే మాటలు మానుకొని పోలీస్ డిపార్ట్మెంట్కు నేను విజ్ఞప్తి చేస్తానా మీరు ఎవరి ప్రలోభాలకో ఎవరి అనేదానులకో మీ మనోభావా మీ మనోధైర్యాన్ని కోల్పోవద్దు మీకు మానసికంగా ధైర్యంగా ఉండండి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వెరీ క్లియర్ గా ఉన్నారు చట్టం తన పని తాను చేస్తుంది అదే రకంగా ఇక్కడ డిపార్ట్మెంట్ బాగున్నారు మేము ప్రొద్దుటూరులో ఉన్నటువంటి పోలీస్ శాఖకే కాదు జిల్లాలో పోలీస్ శాఖ మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం ఎవరు ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పనే ఇమీడియట్ గా వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీని కాకుండా శిక్షించి పొద్దుటూరును కాపాడాలని కోరుకుంటూ పోలీసుల మనోభావాలు దెబ్బతినేలాగా ప్రకటనలు చేయడం మానుకోవాలా రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా పస్సుకు మూడు కోతులని పెట్టి చూపించిట్టు అవులే మానుకొని ప్రజా సమస్యల మీద ఆయన కూడా మాట్లాడాలని చెప్పేసి కోరుకుండా దసరాకు సహకరించిన ప్రతి ఒక్కరికి అన్ని డిపార్ట్మెంట్లకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం